సంస్థాగత సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు మంత్రాలయం నియోజకవర్గం పర్మనెంట్ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారికి, అలాగే మాకు బాలనాగిరెడ్డి గారు అంటే అదేదో కొత్తగా అనిపిస్తుంది. మాకంతా బాలు మామ అనేది అలవాటు. మాకంతా మామగారు ఎట్లా అంటే మామగారి మామగారు చందమామలు ఉన్నట్టు మాకు. అలాగే తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మా అల్లుడు ప్రదీప్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అన్ని మండలాల జెడ్పీటీసీలకు, మండలాధ్యక్షులకు, మండల పార్టీ కన్వీనర్లకు, వివిధ హోదాలలో ఉన్నటువంటి ఇతర నాయకులకు, ఇక్కడికి విచ్చేసేటువంటి మంత్రాలయం కార్యకర్తలకు, నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇందాకనే చెప్పినారు, మొన్ననే జాతర జరిగింది, రామలింగేశ్వర స్వామి జాతర జరిగింది. నేను కూడా జాతరకు రావడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా వస్తున్నాం. మొన్న రామలింగేశ్వర స్వామి జాతర జరిగింది, ఈరోజు బాలనాగిరెడ్డి గారి జాతర జరుగుతారు. ఎందుకంటే ఈరోజు అంత ఉత్సాహంగా వచ్చారు. నేను కూడా కారులో వచ్చేటప్పుడు అన్నాను మా వాళ్ళతో, మొన్ననే జాతర అయిపోయింది, మళ్ళీ అప్పుడే మీటింగ్ పెట్టారు, అంతమంది రావాలంటే ఇబ్బంది పడతారని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే రోజు మీటింగ్ పెట్టినా కూడా ఇంతకంటే ఎక్కువ వచ్చేటట్లున్నారు. అదే రాంపురం సోదరుల మీద ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రేమ అనుకోవచ్చు, నమ్మకం అనుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఇచ్చేటువంటి ధైర్యం కూడా అది. ఈరోజు కమిటీల గురించి కూడా చెప్పడం జరిగింది. కమిటీలు అనేది ఏ రకంగా వేయాలనేది కూడా ఇందాక పురుషోత్తం రెడ్డి గారు చెప్పినారు. ప్రతి గ్రామంలో నియోజకవర్గ కమిటీ, అనుబంధ కమిటీలు ఉండాలి కంపల్సరీ. దాంట్లో రైతు, యువత, మహిళ, బీసీ, ఎస్సీ, మైనారిటీ, ఇంకా మీకు ఏదైనా సోషల్ మీడియా ఇంకా ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కమిటీలు కూడా వేసుకోవచ్చు. పెద్ద గ్రామం అయితే ఎక్కువ ఉంటారు, ఎన్ని కమిటీలు వేసుకున్నా అందరికీ కూడా అవకాశం ఉంటుంది. కానీ కమిటీల ప్రాముఖ్యత ఏమంటే, ఎవరైతే కమిటీలో ఉంటారో వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టినటువంటి ఐడెంటిటీ కార్డు వస్తుంది. ఆ ఐడెంటిటీ కార్డు ఎవరు మెడలో ఉంటుందో వాళ్ళందరూ జగనన్న సైన్యం, మంత్రాలయంలో అయితే బాలనాగిరెడ్డి గారి సైన్యం అనేది ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు. మేము జిల్లాలో అందరి నాయకులకు కూడా మీటింగ్ పెట్టి చెప్పాలనుకున్నాం. ఏ నియోజకవర్గం నుంచి అయినా సరే ఆ కార్డు తీసుకుని మీతో పని ఉంటే, మీకు ఆదోన్లో పని ఉండొచ్చు, కర్నూలులో పని ఉండొచ్చు, పత్తికొండలో కానీ ఎక్కడైనా సరే మీకు ఎవరికి ఇబ్బంది వచ్చినా మీరు పోయి కార్డు చూపిస్తే వాళ్ళందరూ కూడా మీకు స్పందించేలాగా మేము మీటింగ్లో అందరూ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పాలనుకున్నాం. మీకు ఆ కార్డు ఉన్నదంటే జిల్లాలో ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ నాయకుడు ఖచ్చితంగా స్పందించేలాగా ఆ కార్యక్రమం కూడా చేపడతాం. ఎందుకంటే ఆషామాషి కార్డు కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఈ కార్డు ఉండేటువంటి వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, వైఎస్ కుటుంబ సభ్యులు అని చెప్పినారు. రేపొద్దున ఆ గ్రామంలో ఏ కార్యక్రమం జరగాలన్నా, ఒకరికి పింఛన్ ఇవ్వాలన్నా, ఏదైనా సరే ఇవ్వాలంటే వీళ్ళు రికమెండ్ చేస్తేనే ఇస్తాం తప్ప ఇంకొక ప్రసక్తే లేదు, వాళ్ళ ద్వారానే పరిపాలన జరుగుతుందని చెప్పారు. ఎందుకంటే మేము ఆ కమిటీలు మాకు మీటింగ్ ఉన్నప్పుడు మేము అడిగాం, అన్న కమిటీలలో సభ్యులు వేస్తున్నారు, వాళ్ళందరికీ ఇన్సూరెన్స్లు పెడతామని చెప్పారు. అంటే కమిటీ సభ్యులు మీరు ఎవరైతే ఈ అనుబంధ సంఘాలు కావచ్చు, కమిటీలు ఉన్నారు, మీరు, ఆయన ఒకటే మాట చెప్పాడు, మీరంతా ఇంకా చిన్నగా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఇవ్వాలని చిన్న మైండ్తో ఆలోచిస్తున్నారు. రేపు పొద్దున వాళ్ళ గురించి నేను ఆలోచించేది, రేపు పొద్దున ఆ గ్రామంలో కానీ ఆ మండలంలో కానీ ఏ కార్యక్రమం జరగాలన్నా అది వాళ్ళ ద్వారానే జరగాలి అనేటువంటి ఆలోచనతోనే నేను ఈ కార్యక్రమం చేస్తున్నా అని చెప్పారు. కాబట్టి ఇందాక బాలనాగిరెడ్డి మామ చెప్పినట్టు ఏ కార్యక్రమం జరిగినా అది ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ మెడలో కార్డు ఉంటుందో వాళ్ళ ద్వారానే జరుగుతుంది తప్ప అధికారులు చెప్పినటువంటి జరిగే కాలము 19 నుంచి 24కే ముగిసిపోయింది.
29 నుంచి 34లో జరిగే కార్యక్రమము ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ పథకాలు రావాలన్నా అది ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు రికమెండేషన్ లేనిది జరిగే ప్రసక్తి లేదు. ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదే ఆ నియోజకవర్గంలో శాసనం అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఆ రకంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఖచ్చితంగా ఉంటుంది. అదే కాదు, ఇంకొకటి కూడా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మేము కూడా చెప్తున్నాం. ఈరోజు ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా పేర్లు రాసుకోండి. వాళ్ళకు కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా, మీరు ఈరోజు అధికారం ఉంది కదా అని, పోలీసులు మీరు చెప్తున్నటువంటి మాట వింటున్నారు కదా అని ఎగిరెగిరి పడుతున్నారు. ఎగిరిన వాళ్ళు రేపు పొద్దున కింద పడితే కాళ్ళు ఇరుగుతాయనేది కూడా గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున ప్రభుత్వం మారిన తర్వాత మా నాయకులను, కార్యకర్తలను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఇంతకు మూడంతలు ఇబ్బంది మీరు ఎదుర్కొంటారు అనే విషయాన్ని కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా బాలుమామ చెప్పినట్టు 2.0 అమలు జరిగి తీరుతుంది. ఈ నియోజకవర్గంలో ఏ నియోజకవర్గమైనా, ముఖ్యంగా మంత్రాలయంలో మామ ఏం చెప్తే అదే శాసనమవుతుందని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా. కాబట్టి ఎవ్వరం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇంకా వాళ్ళకు ఉండేది ఇంకా 2 సంవత్సరాలే. ఇప్పుడే అధికారులలో మార్పు వస్తూ ఉంది, భయం మొదలైంది. 2 సంవత్సరాలు పోతే, 3 సంవత్సరాలు పోతే మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, ఏ అధికారులు ఇబ్బంది పెడతారో వాళ్ళు సప్త సముద్రాల అవతలున్నా సరే పిలుచుకొని వచ్చి బట్టలు ఇప్పుతానని చెప్పినాడు ఆయన. మా వాళ్ళని ఇబ్బంది పెడితే అధికారులను కూడా వదిలిపెట్టనని కూడా చెప్పినాడు. అదే జరుగుతుంది, ప్రతి నియోజకవర్గంలో జరుగుతుంది, మంత్రాలయం నియోజకవర్గంలో కూడా అదే జరుగుతుందని కూడా అధికారులు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు అధికారం మళ్ళీ ఎవరికి శాశ్వతం కాదనేది అధికారులు కూడా గుర్తు పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత ఆ రాజ్యం కార్యకర్తల రాజ్యం అవుతుందని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా.
ఏదైతే ఇందాక చాలామంది కోరిక చెప్పినారు బాలనాగిరెడ్డి గారు మంత్రి కావాలని. ఎందుకంటే ఈ కర్నూలు జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలలో వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, ఐదోసారి కూడా ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి కూడా బాలనాగిరెడ్డి గారే కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంత సీనియర్ ఈ జిల్లాలో ఎవరు లేరు. 5 సార్లు వరుసగా ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి బాలనాగిరెడ్డి గారు మాత్రమే. ఆ ఘనత, ఆ చరిత్ర ఆయనకే దక్కుతుంది. అంతేకాదు, ఒకటే అసెంబ్లీలో ఒకటే తల్లి పిల్లలు ముగ్గురు అసెంబ్లీలో ఒకటేసారి ఎమ్మెల్యేలుగా ఒకటే అసెంబ్లీలో ఉండేది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఏ అసెంబ్లీలో లేదు. ఆ ఘనత రాంపురం సోదరుల కుటుంబానికి దక్కింది, మాత్రమే దక్కిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అంత రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఖచ్చితంగా కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ ప్రాధాన్యత కూడా ఇస్తారని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ కమిటీలలో నేను మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ కమిటీలు ఏముందిలే వేస్తారు పోతారు అనుకుంటారు. కానీ ఈ కమిటీలో ఇన్ని ఇన్ని కమిటీలు వేసి వీళ్ళందరినీ డిజిటలైజేషన్, మీ అందరి బయోడేటా మీ అందరి గురించి సెంట్రల్ ఆఫీస్లో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మంత్రాలయంలో ఒక బటన్ ఒత్తితే మీ అందరి పేర్లు కూడా వస్తాయి. ఇక్కడే కాదు, ఏ నియోజకవర్గంలో అయినా సరే మామూలుగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెరువులో నీళ్ళు వస్తే కప్పలు వచ్చినట్టు కొంతమంది అప్పటికప్పుడు కూడా నాయకులు వచ్చి మా చుట్టూ నిలబడి షో చేస్తుంటారు. మీరు అధికారంలోకి వచ్చాక ఇంకా మిమ్మల్ని ఎన్నికి దొబ్బి 4 శాలువాలు కప్పి డ్రామాలు వేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఎవరన్నా పదవి రావాలంటే పొరపాటున మా లాంటి వాళ్ళం ఎవరన్నా రికమెండ్ చేసినా వాని పేరు అడగొడతారు జగన్మోహన్ రెడ్డి. ఆ బటన్లో పేరు వచ్చింది అనుకో, మమ్మల్ని పిలిపించి, అయ్యా వీడు మన పార్టీలోనే లేడు, మన పార్టీలో గ్రామంలో అదే గ్రామంలో అదే మండలంలో కష్టపడినటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వీళ్ళలో ఒక పేరు ఆ పదవి ఇస్తాను తప్ప నీ ఇష్టం వచ్చిన పేర్లు ఇస్తే నేను ఇవ్వనని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పడానికే ఈ కమిటీలు వేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రేపొద్దున ఏ ఏ పదవి కావాలన్నా, అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి ఎటువంటి గుర్తింపు కావాలన్నా ఈ కార్డు ఉండేటువంటి వాళ్ళకే ఉంటుంది తప్ప ఈ కార్డు లేకుంటే రేపొద్దున ఎవ్వరు కూడా పలకరియరు.
ఈ విషయాన్ని మీరు గ్రామాలలో కూడా చెప్పండి. ఈరోజు కొంతమంది భయపడుతుంటారు, ఈ పేరిస్తే మా ఇది ఇబ్బంది పెడతారేమో, మాకున్నటువంటి పథకాలు తీసేస్తారేమో అని వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. మీ పథకాలు పోతాయి, మీ కార్డు కట్ చేస్తాం, మీ పింఛన్ కట్ చేస్తామని. మా కార్డు పింఛన్ కట్ చేస్తే ఇక్కడ ఊరుకుండడానికి ఆషామాషా నాయకులు లేడు, మాకు బాలనాగిరెడ్డి గారు ఉన్నారని కూడా చెప్పండి. అంతేకాదు, ఈరోజు అవి పోతాయని భయపడిన వాళ్ళు ఎవరైనా ఈ పదవి, ఈ పోస్ట్ తీసుకోకుండా పోతే రేపు వాళ్ళకు పార్టీల భవిష్యత్తు కూడా ఉండదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయండి. కష్టాలు ఎక్కువ రోజులు ఉండవు, వస్తుంటాయి పోతుంటాయి. అట్లా అనుకుంటే మన నాయకుడు భారతదేశంలో అప్పుడు ప్రతి సీనియర్ నాయకుడు భయపడేటువంటి సోనియా గాంధీకి ఎదురు తిరిగి 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి పార్టీ పెట్టి అధికారంలోకి తీసుకునేటువంటి దమ్మున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఉన్నాం. తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి పరిస్థితి లేదని కూడా చెప్పండి. మళ్ళీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. అందరికీ కూడా మన ఈరోజు కష్టపడేటువంటి ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మన ప్రదీప్ రెడ్డి గారు కానీ బాలనాగిరెడ్డి గారు కానీ చెప్పినట్టు జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే ముందు మీ నియోజకవర్గాన్ని కమిటీలన్నీ పూర్తి చేసి ఆ క్రెడిట్ మీరు బాలనాగిరెడ్డి గారికి ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఇంకొకటి కూడా చెప్పినారు మొన్న మీటింగ్లో, ఎవరైతే 18వ తేదీ లోపల కమిటీలు పూర్తి చేయలేదో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారే క్లాస్ తీసుకుంటారని చెప్పారు. కాబట్టి ఆ ప్రమాదం కూడా ఉంది. ఆ పరిస్థితి మనకు రాకుండా అందరికంటే ఫస్ట్ మీరు కమిటీలు చేసి ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను. అలాగే నేను ప్రతి మండలానికి కనీసము ఒక 5 మంది నుంచి కానీ 6 మంది కానీ నాయకులను ఏర్పాటు చేసి ఒక్కొక్కరికి 4-5 గ్రామాలు ఇన్ఛార్జ్ ఇచ్చి వాళ్లకు బాధ్యత పెట్టి ఆ గ్రామాల కమిటీలు పూర్తి చేసే బాధ్యతను వాళ్ళ మీద పెడితే మీకు మానిటరింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమంటే, మీకు ఎవరైనా మీరు ఫోటోలు అడుగుతారు, వాళ్ళ ఆధార్ కార్డు బయోడేటా అడిగితే నేను ఊర్లో ఉన్నాను, ఊర్లో లేను, కర్నూలు పోయినాను, లేకుంటే ఆదోని పోయినాను, వచ్చినాక ఇస్తాను, రేపు వస్తా, ఎల్లుండి వస్తా అనేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఎక్కువగా ఉంది, మేము కూడా చూస్తున్నాం. వాళ్ళకు ఒకటే చేయండి మీరు, వాళ్ళందరినీ వాళ్ళ ఫోటో కానీ, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఓటర్ ఐడి వాట్సాప్లో పంపించమని చెప్పండి. వాట్సాప్లో తెప్పించుకొని మీరే ఫోటో ఇవన్నీ ప్రింట్ తీసుకొని కనిపిస్తే తొందరగా అవుతుంది తప్ప, వాళ్ళు ఫోటోలు పంపించాలి, వాళ్ళన్నీ తెచ్చియాలంటే చాలా టైం పడుతుంది. వాళ్ళతో వాట్సాప్ తెప్పించుకొని మీరే ప్రింట్ తీసుకుంటే తొందరగా పని అయ్యేదానికి అవకాశం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇటువంటిది ఏదైనా ఇంకా మీకు ఏదైనా అనుమానాలు వచ్చినా, ఏదైనా డౌట్ వచ్చినా మాకు ఫోన్ చేస్తే జిల్లా పార్టీ ఆఫీసు మీకు ఎప్పుడు కూడా క్లియర్ చేయడానికి మేమందరం ఉంటాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటూ, ఈరోజు రాంపురం సోదరులు ఒక పిలిపిస్తే ఇంతమంది ఒక జాతరకు వచ్చినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున జిల్లా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇంకో.